ప్రియమైన మిత్రులందరికీ ప్రేమపూర్వక ధన్యవాదం, నమస్కారం. ఈరోజు పెద్దాయన ముచ్చట్ల భాగంగా కష్టాల్లో కూడా ఆత్మవిశ్వాసం కోల్పోకు ప్రియమిత్రమా. నువ్వే కాదు, విద్యార్థులు కాదు, ఎవరైనా సరే ఆత్మవిశ్వాసం కనుక ఒక్కసారి కోల్పోతే నిరాశ నిస్పృహలకు లోనవడమే కాకుండా ఇక అది పరాజయానికి మనము చేరువ అవుతాం. కాబట్టి ఒక నిమిషం మీరు ఆలోచించుకోండి. ఏళ్ల తరబడి నీళ్లలో ఉన్న రాయి ఎప్పటికీ మెత్తబడదు. అలానే ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరుడు విశ్వాసాన్ని కోల్పోడు, ఆత్మవిశ్వాసంతో ముందుకు పోయి విజయానికి సాధించగలడు. కష్టార్జితంతో బతికే వారికి జీవితంలో ఎన్నటికీ తలదించుకునే పరిస్థితి రాదు. రాలి పడిన పువ్వును చూసి చెట్టు ఎప్పుడు బాధపడదు. ఎందుకంటే అలాంటి పువ్వులు ఎన్నో ఎన్నెన్నో పూస్తాయని చెట్టుకు తెలుసు. కాబట్టి మన రాలిపోయిన పువ్వులను చూసి చెట్టు ఎప్పుడు దిగులు చెందదు. కాలం విలువనేది, మంచి పనులు వాయిదా వేయకు ప్రియమిత్రమా. ఒక్కసారి కనుక వాయిదా వేస్తే మళ్ళీ అటువంటి సమయము, ఆసన్నమైన సమయము, అనుకూలమైన సమయం రాదని గుర్తుంచుకో. నలుగురికి సాయం చేసే గుణం నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తుంది ప్రియమిత్రమా. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ అన్నారు. కాబట్టి మనం నలుగురికి చేతనైనంత వరకు చేయూతను ఇవ్వగలిగితే మనము ఆ గుడికి పోయి ప్రసాదం పెట్టే దగ్గర కానీ గుడికి పోయి భక్తి పెట్టడం కంటే వంద రెట్లు ఇదే నయం. కాబట్టి మా దేవ దేవుడే మనల్ని వెతుక్కుని వస్తారు, మన సమస్యలను తీర్చడానికి మా సదా ముందుకు వస్తారని తెలియజేస్తున్న ప్రియమిత్రమా. సమస్య వెనక సమాధానం, దుఃఖం వెనక సుఖం ఏ విధంగా ఉంటుందో ప్రతి కష్టం వెనుక ఒక అవకాశం ఉంటుంది, ప్రతి ఇబ్బంది వెనుక ఒక అవకాశం ఉంటుందని గ్రహించు. చీకటి వెలుగులు ఏ విధంగా ఒకదాని వెనక ఎట్లా వస్తాయో కాబట్టి ప్రతి కష్టం వెనుక అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునేవాడే ధీరుడు. ఆ ధీరుడు కూడా మీరు కావాలి. మీరు విద్యార్థి అయితే నిజంగా నా చెప్తున్న మాటల్లోని సాంగత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఆకలిలో ఉన్నవారికి, ఆకలితో ఉన్నవారికి రూపాయి దొరికినా ఎస్ నా జీవితం భాగ్యం, నేను హ్యాపీ అని ఫీల్ అవుతారు. అదే ఆశపడే వారికి కోట్లు దొరికినా సరిపోవు. దేశం మారుతుందేమో గాని ఈ పేదరికం మారదు ప్రియమిత్రులారా. ఈ పేదరికం మార్చాలంటే మీలాంటి వాళ్ళే ముందుకు వచ్చి నాతో చేయగలిపి మనం ముందుకు పోగలిగితేనే మార్పుని మనము కొంతవరకైనా తేగలమని ఆశిస్తున్నా. నువ్వు ఎంతమందిలో ఉన్నా నీకంటూ ఒక గుర్తింపు ఉండే ఉండేందుకు ప్రయత్నించు. ఎందుకంటే గుంపులో గోయిందలాగా గొర్రెల మందలాగా బతకకుండా మనము మనకంటూ మనం ఒక ప్రత్యేక స్థానం సంపాదించుకోవడమే కాకుండా పది మందిలో ఫలానా వ్యక్తి ఒక స్వభావం కలిగిన వ్యక్తి అని మనం కంటూ ప్రత్యేకత సంపాదించుకునేటట్టు మనమందరం ప్రయత్నం చేయాలి. సముద్రంలో ప్రయాణించే నావ తీరం చేయాలి అంటే ఎన్నో అలలను కెరటాలను తట్టుకుని నిలబడాలి. అలాగే జీవిత ప్రయాణంలో మనిషి తుది గమ్యం చేరాలంటే అష్ట కష్టాలను కన్నీళ్లను తట్టుకుని నిలబడాలి. అప్పుడే ఈ రెండింటికి అంతిమ లక్ష్యం లభిస్తుంది. చూశారా ప్రియమిత్రమా, సముద్రము మధ్యన ఉన్నటువంటి ఓడ దరికి చేరాలంటే నిజంగా ఆటుపోట్లుని తట్టుకోవాలి. మనము జీవితం మధ్యంలో ఉన్నాము. కరెక్ట్గా సామరస్యంగా మనం జీవితం మంచిగా కొనసాగాలంటే ఎన్నో రకాల ఆటుపోట్లు ఉంటాయి. వాటన్నింటికి అధిగమించి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలని తెలియజేస్తూ, కష్టాల్లో ఉన్నా కూడా ఏ ఒక్కరు కూడా ఆత్మవిశ్వాసం పోగొట్టుకోకుండా దృఢ సంకల్పంతో చిత్తశుద్ధితో ముందుకు సాగి జీవితాన్ని రసమయంగా మలుచుకోవాలని తెలియజేస్తూ ఈ ఈరోజు ఈ ప్రోగ్రాం ముగిస్తున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే.